క్రొత్త నిబంధన కాలంలో క్రొత్త నిబంధన ప్రకారము ఒకవేళ మొక్కుబడి మనం చేసుకుంటే ఎలా చేసుకోవాలి, మొక్కుబడి చెల్లిస్తే ఎలా చెల్లించాలి అని అంటే, క్రొత్త నిబంధన ప్రకారం నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మొక్కుబడి చెల్లించాలి, చేసుకోవాలి అని అంటే, పాత నిబంధనలో అయితే ప్రభువా ఈ మేలు జరిగితే నేను దీనిని కానుకగా ఇస్తాను, ఈ యుద్ధంలో జయం వస్తే నేను దీనిని ప్రతిష్టగా అర్పిస్తాను, ఈ కార్యము జరిగితే ఇంత కానుకిస్తాను అని పాత నిబంధనలో ఉండేది మొక్కుబడి క్రమం. కానీ క్రొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత మొక్కుబడి క్రమం ఎలా ఉంది అని అంటే, ప్రభువా నేను ఇంత కానుకిచ్చుకుంటున్నాను, నేను ఇవ్వాలనుకుంటున్నాను, ఇచ్చేస్తున్నాను, నాకు ఒక చిన్న కార్యం ఉంది, ఆ కార్యం జరిగించవా అని ముందుగానే దేవునికి ఇచ్చి ప్రతిఫలం పొందాలట. చూద్దాం చూడండి, పరిశుద్ధ దైవ గ్రంథంలో రోమీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 35వ వాక్యం చదువుకుందాం. ఈ ఒక్క మాట చదువుకొని కొద్దిగా దీని గురించి ఆలోచించి వివేచించి ముందుకెళ్ళిపోదాం. 11వ అధ్యాయం 35వ వచనం, రోమీయులకు రాసిన పత్రిక. ముందుగా ఆయనకు ఇచ్చి
ప్రతిఫలము పొందగల వాడెవడు?
ప్రతిఫలము పొందగలిగిన వాడెవడు? చాలు. ఏంటేంటి? ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలం పొందాలట. మరి మనం ఏం చేస్తాం? జరిగితే ఇస్తాం, జరిగితే ఈ మేలు జరిగితే కుర్చీ ఇస్తా, ఈ మేలు జరిగితే ఫ్యాన్ ఇస్తా, ఈ మేలు జరిగితే కానుకిస్తా అని పాత నిబంధన గ్రంథంలో మొక్కుబడి చూసాం. ఇప్పుడు ఎలా ఉందట మొక్కుబడి? ముందుగా ఆయనకిచ్చి. దేవునికి స్తోత్రం. ఎంత మార్పు వచ్చిందో చూసారా? మరి మీరు ఇప్పుడు కూడా ఏం చేస్తున్నారు మొక్కుబళ్ళు? ఇప్పుడు కూడా మీ మొక్కుబళ్ళు ఎలా ఉన్నాయి? ఇప్పుడు కూడా ఎట్టున్నాయి అని అంటే, ప్రభువా ఆ పంట పండితే, అవి గనక మంచిగా పండితే అప్పుడు ఇస్తా 4 బత్తాలు వడ్లు. కుమారుడు పుడితే, మా అమ్మాయికి కుమారుడు పుడితే, ఈసారి మగబిడ్డ పుడితే అప్పుడు ఇత్త కానుక. ఈసారి నా పిల్లోడికి ఉద్యోగం వస్తే అప్పుడు ఇత్తా. వస్తే ఇస్తావా? ఏముంది ఇక్కడ? ముందుగా ఇచ్చి. చదువు నాన్న మంచిగా.
ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలము పొందగల
ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలం పొందటానికి ప్రభువా నేను ముందే ఇస్తున్నానయ్యా అని ఇవ్వగలగాలట. మొక్కుబడి ఎలా మారిపోయింది. దేవునికి స్తోత్రం. అబ్బే మనకు అసలు అటు ఫ్యాన్ ఒప్పదు. హల్లెలూయా. ముందుగా ఇస్తే ఇస్తాడో ఈడో, ముందుగా ఇస్తే చేస్తాడో చేయడో, అప్పుడు చేస్తాడో చేయడో, ఒకవేళ చేయకపోతే నష్టపోయేది, ఇచ్చి నష్టపోతున్నానేమో అని భయం. ఎంత తెలివితేటలు అసలు దేవుడి దగ్గర కూడా, భక్తిలో కూడా, ప్రార్థనలో కూడా ఇన్ని తెలివితేటలు అయితే దేవుడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి. హల్లెలూయా. క్రొత్త నిబంధన కాలంలో మొక్కుబడి ఎలా ఉండాలి అని అంటే షరతులు లేని మొక్కుబడి ఉండాలి. అందరు నాతో చెప్పండి, షరతులు లేని మొక్కుబడి. పాత నిబంధన కాలంలో అయ్యా అది ఇస్తే నేను ఇది చేస్తా, అది కలిగితే ఇలా మొక్కుబడి చేసుకుంటున్నా అని అలా ఉండేది. క్రొత్త నిబంధన కాలంలో అలా కాదు. ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మగబిడ్డ కావాలని ప్రార్థన చేసుకుంటున్నానయ్యా, కృతజ్ఞతగా ముందే నేను ఏం చేస్తున్నా, నీకు ఇస్తున్నా, కానుక ఇస్తున్నానో, కుర్చీలు ఇస్తున్నానో, ఫ్యాన్ ఇస్తున్నానో, సేవ కొరకై సేవకుడు వాడబడాలి, నాలుగు చోట్ల సువార్త ప్రకటించాలి, నాలుగు ఆత్మలు రక్షించాలి, ఆ సేవకుడు ప్రయాణాల ఖర్చులకో, ఆ సేవకుడు సువార్త పరిచయం చేయటం కోసం, ఆ సేవకుడు పోషణ కొరకు ఇంత ఇస్తున్నానయ్యా, అయితే నాకు ఒక మేలు జరగాలయ్యా అని ముందే ఇవ్వాలట. క్రమం మారిపోయింది చూసారా? హల్లెలూయా. అర్థమైన వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. అర్థమైనట్టేనా? అర్థమైందా? మీరు మారుదురుగాక. ఇంకో మాట కూడా చెప్పి ముగిస్తాను. క్రొత్త నిబంధన కాలంలో మొక్కుబడి క్రమం గురించినటువంటి ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండాలి. ఎత్తానంటే ఇస్తా, లేదంటే లేదంతే. హల్లెలూయా. మీరు నమ్మండి, దేవునికి నా పొలమంతా, నా శారీరక తల్లిదండ్రుల ద్వారా నాకు వచ్చిన పొలమంతా దేవునికి ఇస్తానని చెప్పేసి నేను మొక్కుబడి చేసుకున్న అదే సమర్పణలో ఉన్నా. ఇప్పటికి కూడా ఇంత బాధ కానీ, ఇంత మా బంధువుల వలన, నాకు 5 రెక్కలు బావలు వాళ్ళ వలన కానీ ఇంత సమస్య, ఇంత వ్యతిరేకపు ఆలోచన, చివరికి నా భార్య వలన కూడా ఇంత వ్యతిరేకపు ఆలోచన రాలా. దేవుని స్తోత్రం. నా గురించి ప్రార్థన చేయండి, ఎవరన్నా ఇందులో అడ్డం తిరుగుతారేమో. హల్లెలూయా.
నేను అదే చెప్తున్నాను, ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలం పొందగలిగిన వాడెవడో? ముందుగా ఏది ఇవ్వకండి, ఇస్తే నష్టపోతారేమో. అసలు ఆయనకిచ్చి నష్టపోయేది ఎవరండి? ఏసు రక్తమే జయం అంటున్నాడు. ప్రతిఫలం పొందుతారట ముందుగా. అంటే విశ్వాసమే ప్రాముఖ్యం. క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి విశ్వాసంతో ఇవ్వగలగాలి. నువ్వు ఇచ్చే దాంట్లో విశ్వాసం ఉండాలి. చేస్తే ఇస్తా కాదు, ఇచ్చి విశ్వాసం చూపించాలి. అది సంగతి.